అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్ హలో నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. బీరంగూడలో జరిగిన ఇన్సిడెంట్ అయితే మనందరికీ తెలుసు. బీరంగూడ ఏరియాలో శ్రవణ్ అనే అబ్బాయిని శ్రీజ వాళ్ళ పేరెంట్స్ అయితే చంపడం జరిగింది. అది కూడా ఇంటికి పిలిచి చంపారు అని ఒకటి వినిపిస్తుంది. అదే కాకుండా ఇటు శ్రీజని కొడుతున్న సమయంలో ఆయన్నే వచ్చి అలాగని ఇట్లా కొన్ని కొన్ని కథనాలు అయితే వినిపిస్తున్నాయి. కానీ ఇందులో ఇప్పుడు ఒక పెద్ద బ్రేకింగ్ అయితే బయటకు వచ్చిందనమాట. అది కూడా శ్రీజ వాళ్ళ పేరెంట్స్ దగ్గర నుంచి. ఒక్కసారి ఈ ఆడియో వినే ప్రయత్నం చేయండి.
వచ్చింది లేదంటే కలుద్దామని ఇట్లా నార్మల్గా వస్తుంది. నాకు చెప్పిండు, అది నాతో షేర్ చేసుకున్నాడు. ఏమంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ మమ్మీ ప్రస్తుతం ఉంటుంది వాళ్ళ హస్బెండ్తో కాదు, పెళ్లి చేసుకున్న ఆయనతో కాదు. ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి వేరే ఎవరో ఒక ఆయన ఆయన తోటి రిలేషన్లో ఉండి ఇద్దరు కలిసి ఉంటున్నారు. ఆ ఎవరితో అయితే ఉంటున్నాడో ఆ వ్యక్తి ఈమెతోటి మిస్బిహేవ్ చేస్తాడు.
అది సో మెయిన్ పాయింట్ అదనమాట. శ్రీజ ఇప్పటికీ మూడు సార్లు మూడు సార్లు ఇంట్లో నుంచి బయటకు వచ్చిందంట ఈ అబ్బాయితోని. శ్రవణ్ నేను నీతోనే ఉంటా అని చెప్పి మూడు సార్లు బయటకు వచ్చిందట. అప్పటికి శ్రవణ్ వాళ్ళ ఫ్రెండ్స్, ఇంకో విషయం ఏంటంటే శ్రవణ్కి పేరెంట్స్ లేకపోవడంతో ఆయన ఫ్రెండ్స్ని ఇంకా ఓన్ బ్రదర్స్, ఓన్ ఇంకా తమ్ముళ్ళు అందరు అన్నట్టుగా చాలా ప్రేమగా ఉండేవాడట మనిషి. అయితే ఆయన అరే నేను ఇలా అమ్మాయి వచ్చేస్తా అంటుందిరా అని చెప్తే వద్దురా నీకు జాబ్ లేదు కొన్ని రోజులు అయినాక చూద్దాం అన్నట్టుగా కూడా మాట్లాడారట. అప్పట్లో వీళ్ళు మూడు నాలుగు సార్లు వచ్చినప్పుడు చాలాసార్లు ఆ అమ్మాయి చెప్పేదంట, అసలు నాకు ఆ ఇంట్లో ఉండాలని లేదు, నాకు అక్కడ ఉండబుద్ధి అవ్వట్లేదు, ఆ మనిషి నాతో హెరాస్మెంట్గా బిహేవ్ చేస్తాడు, అదేవిధంగా తప్పుడు తప్పుడుగా మిస్బిహేవ్ చేస్తున్నాడు నాతో అని చెప్పేసి ఈ అబ్బాయి కంప్లైంట్ ఇచ్చినప్పుడు సరే కొద్ది రోజులు ఉండు, ఎందుకంటే నువ్వు బయటకు వస్తే ఇక్కడ నా పరిస్థితి కూడా బాగాలేదు అన్నట్టుగా ఆ అబ్బాయి పాపం మంచిగానే చెప్పిండు. ఇంకా అమ్మాయికి అక్కడ పరిస్థితి బాగాలేక చాలాసార్లు ప్రయత్నించింది, ఇంకా అక్కడ నుంచి ఎట్లయినా వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి. ఇక వీళ్ళ అమ్మ, అమ్మాయి వాళ్ళ అమ్మ వేరే ఆయనతోని గత ఏడు సంవత్సరాలుగా రిలేషన్లో ఉందంట. గత ఏడు సంవత్సరాలుగా ఆయన భర్తతోని కాకుండా ఇంకొక ఆయనతో రిలేషన్లో ఉంది అనే వాదన ఎక్కువగా వినిపిస్తుంది. ఇక ఇక్కడ వాళ్ళ మదర్ కొన్ని ఆడియోస్లలో కొన్ని కొన్ని ఆడియోస్లలో ఎట్లా అంటే చాలా పద్ధతిగా మాట్లాడు, కొన్ని కొన్ని దాంట్లలో వాడు ఎవడైతే ఏంది, వాడు ఏ క్యాస్ట్ అయితే ఏంది అని అట్లా మాట్లాడుతుంది. ఇక్కడ ప్రాబ్లం అనేది క్యాస్టో వీళ్ళు ఇట్లానో కాదు. ఇక్కడ ప్రాబ్లం ఏంటి, అసలు శ్రవణ్ణి ఎందుకు చంపారు, మీరు చంపే అర్హత మీకు అసలు ఎవరిచ్చారనే టాపిక్ నడుస్తుంటే ఆమె ఇంకేదేదో మాట్లాడుతుందన్నమాట. ఇక వాళ్ళ ఫ్రెండ్స్ చెప్తున్న విషయాలలో మనం ఇంకా లోతుకు వెళ్ళి చూస్తే శ్రవణ్ ఒకసారి వీళ్ళ పేరెంట్స్ దగ్గరికి దింపడానికి వెళ్ళినట. ఇలా చాలాసార్లు ఇంట్లోంచి వచ్చేసింది కాబట్టి ఓసారి వాళ్ళ ఫ్రెండ్స్ అందరితో వెళ్తే వాళ్ళ మేనమామ, అమ్మాయి వాళ్ళ మేనమామ ఏం చేస్తున్నాడంట అంటే కత్తులు పట్టుకొని, చిన్న చిన్న మనకి కత్తులు దొరుకుతాయి కదా, అలాంటి కత్తులు పట్టుకొని చంపేస్తారా మిమ్మల్ని వార్నింగ్ ఇస్తున్నాడంట ఈ అబ్బాయిలకి. అయితే ఎవరైతే వెళ్ళారో వాళ్ళందరూ చెప్తున్నది ఏంటంటే ఆ అమ్మాయికి ముందు నుంచే కూడా చాలా చాలా ప్రెజర్గా పెంచారు. ఆ అమ్మాయికి ఏ రోజు కూడా మనశ్శాంతి లేకుండా, ఇక ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్ళినా అన్నీ తెలుసుకోవడాలు ఇవన్నీ చేస్తూ ఉంటే ఆ అమ్మాయి చూడలేక భరించలేక ఒకసారి నువ్వు రా అని చెప్పేసి గండిమైసమ్మ ఏరియాలో అంట, ఇది అంటే వాళ్ళ అమ్మగారు చెప్పిన ఆడియో ప్రకారంగా గండిమైసమ్మ దగ్గర ఇంటిమేట్ అయ్యారు అనేది అయితే తెలుస్తుంది. అయితే వీళ్ళు ఇంటిమేట్ అవ్వడానికి కూడా ఒక కారణం ఉండొచ్చు అని చెప్పేసి ఒక వాదన నడుస్తుంది. అదేంటంటే పేరెంట్స్ ఒప్పుకోకపోవడం. పేరెంట్స్ ఒప్పుకోకపోవడంతో వాళ్ళు ఏంటంటే the best choice pregnant అవుతే సచ్చినట్టు ఒప్పుకుంటారు, బ్లాక్మెయిల్ చెయ్యొచ్చు అనే ఉద్దేశంతో వాళ్ళు ఇంటిమేట్ అయినట్టుగా తెలుస్తుంది. అది అది నిజమా కాదా అనేది పక్కపెట్టి చాలామందికి ఈ యొక్క మైండ్ సెట్ ఉంటుంది అనమాట. ప్రెగ్నెంట్ అయ్యారు అని చెప్తే ఖచ్చితంగా పిల్లలు పెళ్లి చేస్తారు, పేరెంట్స్ ఒప్పుకుంటారు అన్నట్టుగా అదొక అపోహలు బతుకుతారు. అయితే ఈ స్టోరీ మొత్తంలో ఎక్కడా కూడా అసలు వీళ్ళిద్దరిలో నాకు తప్పు ఉందా రైట్ ఉందా అని చెప్పి అనలేదు. ఎందుకంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి వాళ్ళ లవ్లో వాళ్ళు ఉన్నారు, ఏ రోజు కూడా వాళ్ళ ఇంట్లో అంత పెద్ద ప్రాబ్లమ్స్ ఏం రాలేవు. ఇంకోటి ఏంటంటే ఈ అబ్బాయి వాళ్ళ ఇంట్లో ఓకే, ఓన్లీ శ్రీజ వాళ్ళ ఇంట్లోనే ప్రాబ్లం. అక్కడ వాళ్ళ అమ్మ ఒక రకంగా మాట్లాడుతున్నారు, అదేవిధంగా వాళ్ళ నాన్న ఇంకో రకంగా మాట్లాడుతున్నారు. అసలు ఇక్కడ ఎవరి మాట నమ్మాలి ఎవరి మాట నమ్మకూడదు అనే సిచ్యువేషన్ అంతా క్రియేట్ అవుతుంది. అసలు ఎందుకు ఇంత రచ్చ, ఆ అబ్బాయిని చంపకపోయి ఉంటే అయిపోయేది కదా, మీరు మీరు మాట్లాడకుండా సెటిల్ అయ్యేది కదా అని ఇంకొంతమంది అంటారు. ఇక ఫ్రెండ్స్లలో అదేవిధంగా అక్కడ ఉన్న వాళ్ళల్లో కూడా అందరూ ఏమంటున్నారంటే ఈ అమ్మాయిది అదేవిధంగా అబ్బాయిది ఎలాంటి తప్పు లేదు, అక్కడ పేరెంట్స్ దగ్గరనే డిఫాల్ట్ ఉంది. ఇంకోటి ఈ చంపిపిచ్చిన వాళ్ళల్లో అమ్మ ఒకటి, తమ్ముడు. ఈ అమ్మాయే బీటెక్ చదువుతుందంటే ఏ పద్దెనిమిది సంవత్సరాలు ఉంటాయి లేదా పంతొమ్మిది, పోనీ ఇరవై పట్టుకుందాం. తమ్ముడు ఆయన ఇంకా మైనర్ అయ్యి ఉంటాడు, అది కూడా అయ్యి ఉండొచ్చు, అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకోటి వాళ్ళ తండ్రి. అసలు ఇప్పుడు ఇక్కడ పెద్ద డౌట్ ఏంటంటే ఏ తండ్రి, ఫస్ట్ ఫాదరా సెకండ్ ఫాదరా అనేది బిగ్గెస్ట్ డౌట్. మరి అసలు ఇంత జరుగుతున్నా కూడా వీళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఇప్పుడే అండ్ ఏమంటున్నారంటే ఖచ్చితంగా దీని మీద మాకు జస్టిస్ కావాలని చెప్పేసి అది అడుగుతున్నారు. అసలు ఈ స్టోరీ మొత్తం వింటున్నా కొద్దీ అంటే గంట గంటకు ఒక న్యూ అప్డేట్, కొంత ఒక కొత్త ఆడియో బయటకు రావడం, కొత్త వీడియో బయటకు రావడం జరుగుతుంటే అసలు ఎక్కడ ప్రాబ్లం స్టార్ట్ అయింది అనేది ఇప్పటికి ఒక క్లారిటీనే రావట్లేదు. ఎందుకంటే స్టార్ట్ అయింది బీరంగూడలో, అక్కడ శ్రవణ్ అనే వాళ్ళు తొమ్మిదో తరగతి పదో తరగతి ప్రేమించుకున్నారు. ప్రేమించుకున్న తర్వాత బీటెక్లో వేరే వేరే కాలేజీలో చేరుతున్నారు, చదువుకుంటున్నారు. చదువుకున్న తర్వాత వాళ్ళిద్దరు డిఫరెంట్ కాలేజెస్లో ఉన్నప్పటికీ కలుసుకున్నారు. ఇక్కడ వరకు బాగానే ఉంది. ఇంట్లో ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అని తెలిసిన వెంటనే ఆ అమ్మాయిని చితకబాదారు. ఇప్పుడు ఆ పిల్ల ఐసీయూలో ఉంది. మరి ఆ పిల్ల పరిస్థితి ఏంటి? మీ కన్న కూతురే కదా, మీరు ఆ అబ్బాయిని చంపారు సరే, ఇప్పుడు మీ కన్న కూతురు పరిస్థితి ఏంది అంటే అమ్మకి ఎలాంటి బాధ లేదు. ఇంకొకడు ఉన్నాయన మరి నిజంగానే వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పినట్టు ఆమె ఒరిజినల్ తండ్రి కాడో అవునో అనేది బిగ్గెస్ట్ క్వశ్చన్. ఇంత జరుగుతుంది, వాళ్ళ అమ్మేమో వాడు ఎవడైతే నాకేంది అన్నట్టుగా రుబాబుగా మాట్లాడుతుంది కొన్ని ఆడియోస్లలో. అసలు ఎవరి మాట నమ్మాలి ఇక్కడ? అబ్బాయికి పేరెంట్స్ లేవు, వాళ్ళ పెద్దమ్మ ఏమైనా ఉంటే చెప్పరా ఏమైనా ఉంటే చెప్పరా అని ప్రతిరోజు అడిగేదట. ఏం లేదు ఏం లేదనే చెప్పినాడు. కానీ ఇంత అవుతుంది, ఇంత దారుణానికి ఒడిగడతారని చెప్పేసి వాళ్ళు అస్సలు అనుకోలేడు. ఇక దీనికి పరువు హత్య పరువు హత్య అంటున్నాం కానీ అసలు ఇక్కడ పరువు గురించి మనం మాట్లాడే కంటే ముందు కూడా అక్కడ చిన్నపిల్లల భవిష్యత్ అండి. ఆ అబ్బాయికి మహా అంటే ఇరవై ఏళ్ళు ఉంటాయేమో, బీటెక్ అంటే ఇరవై ఒకటి ఇరవై రెండు దానికన్నా మించి ఉండవు, కంప్లీట్ అయ్యేలోపు ఇరవై రెండు వస్తాయి. మరి అలాంటిది ఒక ఇరవై రెండు నెలల మనిషిని అట్లా ఎట్లా చంపిర్రు అనేది ఇప్పుడు అందరికీ బిగ్గెస్ట్ క్వశ్చన్. మీ మీ అమ్మాయికి సంబంధించి మీరు సంజాయించుకోనో లేకుంటే మీరు ఇంకేదో ఆప్షన్ చూస్ చేసుకుంటే అసలు ఇదేంటిది అని అందరైతే అడుగుతున్నారు. మరి ఇది ఎక్కడి వరకు వెళ్తుంది? ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ నుంచి అయితే ఇది తెలిసింది, రేపటి రోజు ఇంక వాళ్ళ మదర్ కానీ లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ ఇంకెవరైనా ఏమైనా విషయాలు చెప్తారా ఏంటి అనేది stay tune to ManamTV. So ఖచ్చితంగా మీకు complete details updates day by day ఇస్తూ ఉంటాం. మరి దీని మీద మీరు ఏమనుకుంటున్నారు? అంటే తల్లికి తల్లేమో ఇట్లా కూతురును చేసిన దానికి ఆమె తప్పు బట్టి ఆమె తిట్టడం ఆమెను చంపడం వరకు అబ్బాయిని చంప వెళ్ళిర్రు. మరి ఇంత జరుగుతుంది, అసలు ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండాలని మళ్ళీ మళ్ళీ కోరుకుందాం. కానీ ఈ సంఘటన మీద మీరేమనుకుంటున్నారు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే మీ అభిప్రాయం ఏంటి వీళ్ళ వీళ్ళ పరిస్థితి, వీళ్ళ ఫ్యామిలీ గురించి కానివ్వండి, ఏదైనా సరే మనకి ఈ శ్రవణ్ సాయిని చంపేయడం అనేది అసలు ఈ టాపిక్ పైన, ఈ పరువు హత్యల కేసుల పైన మీ అభిప్రాయం ఏంటో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇది వాటి వీడియో. ఇంకా వీడియోతో మళ్ళీ కలుస్తాం.